దృశ్యం రెండో భాగం. పనులన్నీ చూసుకుని సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి తిరిగి వచ్చింది ప్రియంవద. హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంది. ఇంట్లో వాళ్ళందరూ మర్నాడు పొద్దున పెళ్లి మండపానికి వెళ్ళటానికి రెడీ అవ్వాల్సిన పనులతో హడావిడి పడుతున్నారు. ఏమిటి ప్రియా, ఇంత ఆలస్యంగానా రావడం? ఎన్ని పనులున్నాయో తెలుసా? సరే త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నువ్వు చేయాల్సిన పనులేంటో చెప్తాను. టైర్డ్గా వచ్చిన కూతుర్ని మందలించలేక ప్రేమతో చెప్పింది తల్లి రాజేశ్వరి. సోఫాలో కూర్చున్న ప్రియంవద దగ్గరకు వచ్చింది పెళ్లి కూతురు అక్కయ్య దీపిక. ఏమిటే మొహం అదోలా ఉన్నది, ఒంట్లో బాగుండలేదా? బాగానే ఉన్నానక్క, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే. వేడివేడి కాఫీ తీసుకువస్తాను, ఒక మాత్ర వేసుకుని కొంచెం సేపు రెస్ట్ తీసుకో. సరేనక్క, కాఫీ తీసుకురా, కొంచెం కంప్యూటర్లో పనుంది. కాఫీ తాగి కొంచెం సేపు రెస్ట్ తీసుకోమంటే కంప్యూటర్లో పని అంటావేమిటి? మీ అక్కయ్య పెళ్లి పనులు కూడా కొంచెం గమనించు ప్రియా, చెప్పింది తల్లి రాజేశ్వరి. నాకు కొంచెం సేపు ఆఫీస్ పని ఉన్నదమ్మా, అది ముగిసిపోతే నేను పూర్తిగా పెళ్లి పనులు చూసుకుంటాను. అది కాదు ప్రియా అంటూ తల్లి మళ్ళీ ప్రియను ఏదో అనబోతుంటే దాన్ని వదిలేయమ్మా, ఏదో ముఖ్యమైన పని ఉన్నట్టుంది, లేకపోతే ప్రియ అలా అడగదు. నువ్వెళ్ళి నీ పని చూసుకోవే ప్రియా, అక్క అర్థం చేసుకుంది. ప్రియంవద తన రూమ్కి వెళ్ళి తన ల్యాప్టాప్ ముందు కూర్చుంది. ల్యాప్టాప్ ఆన్ చేసి తన కెమెరాలోని మెమరీ కార్డుని తీసి ల్యాప్టాప్లో పెట్టింది. ఇంతలో దీపిక తలనొప్పి మాత్ర కాఫీ తీసుకువచ్చింది. అక్క, నువ్వు కొంచెంసేపు ఇక్కడ కూర్చోవా? ఎందుకు ప్రియా? అక్కయ్య చేతులను ప్రియా గట్టిగా పట్టుకుంది. ఏమైందే? నువ్వు పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతున్నావు. నువ్వు లేకుండా ఇంట్లో నేనెలా ఉండగలను? అందరూ నాతో పోట్లాట పెట్టుకున్నా నువ్వు మాత్రం ఎప్పుడూ నాకు సపోర్ట్గా ఉంటావు. నువ్వు వెళ్ళిపోతే నేనేం చేయను? కళ్ళు చెమర్చినాయి. ప్రియా, నువ్వా ఇలా అధైర్యంగా మాట్లాడేది? అక్క, నువ్వంటే నాకు ఎంత ప్రేమో నేను చెప్పలేను. నువ్వెక్కడున్నా బాగుంటావు. నీ మనసు అలాంటిది. అందుకే నీకంత గొప్ప సంబంధం దొరికింది. అసలు ఈరోజు నీకేమైందే? నథింగ్, నవ్వుతూ కళ్ళు తుడుచుకుంది ప్రియంవద. దీపిక ప్రియంవద పక్కన కూర్చుని ప్రియంవదను తన దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుని గట్టిగా కౌగిలించుకుంది. నేనెక్కడికి వెళ్తున్నానే? ఈ సిటీలోనేగా ఉండేది. నన్ను చూడాలనుకున్నప్పుడు నువ్వు, నిన్ను చూడాలనుకున్నప్పుడు నేను, ఎప్పుడు పడితే అప్పుడు ఇద్దరం కలుసుకోవచ్చు. దీపికాకి కూడా కళ్ళు చెమర్చాయి. ప్రియంవద నవ్వుతూ తన ల్యాప్టాప్ వైపు చూసింది. ల్యాప్టాప్ స్క్రీన్ ఆన్లో లేదు. ప్రియంవద మళ్ళీ ల్యాప్టాప్ను రీస్టార్ట్ చేసింది. సరే, నీ పని చేసుకో అని చెప్పి దీపిక వెళ్ళిపోయింది. రీస్టార్ట్ చేసిన ల్యాప్టాప్ ఆన్ అవ్వలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. బెడ్ మీదకు వాలిపోయి కళ్ళు మూసుకుంది. ఆ ఓపెన్ టెర్రస్ దృశ్యం, అక్కడ యువతిని గొంతు పిసుకుతున్న అతను, అంత ఎత్తులో పూర్తి వెలుతుర్లో నల్లటి మీసాలతో ఆ ముఖం క్లియర్గా ఉన్నది. ఎక్కడ చూశాను? ఛ, ఎందుకు జ్ఞాపకం రావట్లేదు? పట్టపగలు ఒక హత్య. ఆ హత్య యొక్క ప్రత్యక్ష సాక్ష్యం నా దగ్గర. ఈ కిరాతకమైన కార్యాన్ని వదలకూడదు. మనసులో ఏవేవో ఆలోచనలు. రేపు మండపానికి వెళ్ళాలి. ఎల్లుండి మీ అక్కయ్య పెళ్ళి. నిన్ను వదిలి, ఈ ఇంటిని వదిలి ఆమె వెళ్ళిపోతుంది. అది నువ్వు భరించలేకపోతున్నావు. ఆమె కోసం కనీసం నాలుగు రోజులు ఆమెతో గడపలేవా?
అది వదిలేసి ఎవడో ఎవత్తినో హత్య చేసిందా నీకు ముఖ్యం? నీ కుటుంబం నీకు ముఖ్యం కాదా? ఇంటికంటే సంఘమే ముఖ్యమా? లేచి కూర్చుంది ప్రియ. అవును, నా దగ్గర ఆ హత్యకైనా సాక్ష్యం ఉందని చెప్పి ఖచ్చితంగా హంతకుణ్ణి పట్టివ్వాలి. దానికిదా సమయం? పోలీసులకు సాక్ష్యం ఇచ్చిన వెంటనే నిన్ను ఎంక్వైరీ పేరుతో పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుకుంటారు. ఇప్పుడు నీకు అక్కయ్య ముఖ్యమా, హత్య సంఘటన ముఖ్యమా? ఆలోచనతో సతమతమయ్యింది ప్రియంవద. ఇప్పుడు అక్కే కదా ముఖ్యం. అది ఒప్పుకుని ఈ నాలుగు రోజులు అక్కయ్య కోసం జీవించాలి. అక్కయ్యను తప్ప ఇక దేన్ని ముఖ్యంగా భావించకూడదు. ప్రియంవద లేచింది. ల్యాప్టాప్ దగ్గరకు వెళ్ళింది. మెమరీ కార్డును తీసి మళ్ళీ కెమెరాలో పెట్టింది. కెమెరాను తీసుకువెళ్ళి తన బీరువాలో పెట్టింది. గది బయటకు వచ్చింది. హాల్లోకి వెళ్ళింది. అక్కడ అందరూ హడావిడి పడుతున్నారు. డాడీ, నాకేదన్నా పని చెప్పండి, చేస్తాను. ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో ప్రియా. లేదక్కా, నేను బాగానే ఉన్నాను. ఈ నాలుగైదు రోజులు నీకోసమే. దీపిక ముఖంలో వెలుగు కనిపించింది. మండపానికి తీసుకువెళ్లాల్సిన సామాన్లను ప్యాకింగ్ చేస్తుంది ప్రియంవద. అక్కడే వేరే పనిలో ఉన్న గౌతమ్ టీవీ ఆన్ చేశాడు. న్యూస్ మొదలయ్యింది. ప్రఖ్యాత బిల్డర్ సాంబశివరావు గారి అశోక్ నగర్లోని చక్రవర్తి కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ముప్పైవ అంతస్తులో పట్టపగలే హత్య. రామకృష్ణ కుటుంబంలోని వారందరూ ఒక్కసారిగా టీవీ వైపు తలెత్తి చూశారు. బిల్డింగ్ టెర్రస్లో యుక్త వయసులో ఉన్న ఒక మహిళ శవం. హత్యగా అనుమానపడుతున్న పోలీసులు. హంతకుణ్ణి పట్టుకోవడం కోసం ప్రత్యేక పోలీసు బృందాల ఏర్పాటు. ఆ దృశ్యాలను టీవీలో చూపించే సమయంలో ఆ మహిళ చుట్టూ గుంపుగా జనం, కుప్పలుగా పోలీస్ బలగం. అదిగో వియ్యంకుడు నిలబడున్నారే, రామకృష్ణ గాబరాగా చెప్పాడు. అల్లుడు కూడా ఉన్నాడండి, రాజేశ్వరి చెప్పింది. టీవీ న్యూస్ కెమెరాను మొదట సాంబశివరావు వైపు, ఆ తర్వాత చక్రవర్తి వైపు ఫోకస్ చేశారు. ఇదేం కర్మండి, రేపు స్నాతకం, ఈరోజు పోలీసులా? తన భయాన్ని వ్యక్తం చేసింది రాజేశ్వరి. దీపిక దగ్గరకు వచ్చింది. ఎలా జరిగింది ఇది? అందులోనూ అల్లుడిగారి బిల్డింగ్లో? ఆశ్చర్యంతో ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ప్రియంవద మాత్రం లోపలికి వెళ్ళింది. తన రూంలోకి వెళ్ళి కబోర్డ్లో దాచిన తన కెమెరాను తీసుకుంది. స్నానాల గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంది. తాను తీసిన వీడియోని రివైండ్ చేసి చూసింది. ఆ హత్యా దృశ్యం. గొంతు పిసికేసి వెనక్కి తిరిగిన హంతకుడు. అతను అతను వేరెవరో కాదు, ఎల్లుండి అక్కయ్య మెడలో తాళి కట్టబోయే చక్రవర్తి. ఇంతకు ముందు టీవీ న్యూస్లో క్లోజప్లో చూపించిన బిల్డింగ్ ఓనర్ చక్రవర్తే. ఈ ఇంటి అల్లుడిగా రాబోతున్న చక్రవర్తే. మళ్ళీ ఒకసారి కెమెరాలోని వీడియోని ప్లే చేసి చూసింది. హత్య చేసిన తర్వాత హంతకుడు వెనక్కి తిరిగిన చోట వీడియోని ఆపింది. హంతకుణ్ణి బాగా గమనించింది. అతడు చక్రవర్తే. అదే ఎత్తు, రంగు, పోలిక. అక్కయ్యని పెళ్లి చేసుకోబోయే అతను ఒక హంతకుడా? తలంతా భారంగా, బరువుగా, నొప్పిగా అనిపించింది ప్రియంవదకు. దేవుడా, ఏమిటి ఘోరం! ఎలా తన సొంత బిల్డింగ్లోని టెర్రస్లో ఒక అమ్మాయిని గొంతు పిసికి చంపేసి ఆ తర్వాత ఏమీ తెలియనట్లు పోలీసులతో నిలబడటం ఇది సాధ్యమా? కొన్ని వేల కోట్లకు సొంతమైన ఒక వ్యాపారవేత్త యొక్క ఒక్కగానొక్క కొడుకు. అతనే ఒక పెద్ద కోటీశ్వరుడు, బాగా చదువుకున్న యువకుడు. డబ్బుంది కాబట్టి తప్పించుకుంటాడా? అతను ఒక హంతకుడా? ఒకరిని చంపేసి తన వెలుగైన బ్రతుకును నాశనం చేసుకుంటాడా?
చచ్చా, చంపాల్సిన అవసరం అతనికేముంటుంది? మళ్ళీ వీడియోని రన్ చేసి చూసింది. అనుమానం లేదు, ఆ హంతకుడు చక్రవర్తే. ఒకవేళ అతనిలాగానే ఉండే వేరే మనిషేమో? అతని మీద పగ తీర్చుకునేందుకు సంసార జీవితం ప్రారంభించేటప్పుడు వచ్చి దిగాడా? తల తిరిగింది. ఈ విషయాన్ని ఇంట్లో చెబుదామా? ఎలా చెప్పను? కుటుంబమే షాక్ తింటుందే. కొన్ని వేల ప్రముఖ వ్యక్తుల సమక్షంలో బ్రహ్మాండంగా జరగబోయే పెళ్లికి ఆటంకం కలగొచ్చా? డాడీ యొక్క మనోభావం ఎలా ఉంటుంది? అందుకని చెప్పకుండా ఉండగలమా? ఆలోచనలో మునిగి ఉన్నప్పుడు ఎవరిదో పిలుపు విని మామూలు స్థితికి వచ్చింది. ప్రియా, ఎక్కడున్నావే? తల్లి రాజేశ్వరి గొంతు దగ్గరగా వినిపించడంతో తమాయించుకుంది. ఇదిగో వస్తున్నానమ్మా. కెమెరాను దాచుకుని బయటకు వచ్చింది. హాల్లో పెద్ద వివాదమే జరుగుతుంది. అల్లుడికి ఫోన్ చేసి అడుగుదామా? ఈవినింగ్ పేపర్ వచ్చి పడింది. ఆ పేపర్లో హెడ్లైన్ ఇదే: రేపు పెళ్లి చేసుకోబోతున్న కోటీశ్వరుడి కొడుకు చక్రవర్తి బిల్డింగ్లో యువతి హత్య. వివరాలు లోపల. చక్రవర్తి ఫోటో, తండ్రి సాంబశివరావు ఫోటో, హత్య చేయబడి పడున్న యువతి శవం ఫోటో. నేను వీంకడితో మాట్లాడినా? వద్దు డాడీ, మావయ్యే మాట్లాడతారు చెప్పింది దీపిక. ఏమిటే నువ్వు అలా చెప్తున్నావు? రేపు వాళ్ళు మండపానికి రావాలి, ఊరంతా అక్కడే ఉంటుంది. తల్లి రాజేశ్వరి తన ఆదుర్దాన్ని వ్యక్తం చేసింది. ఆ ఆందోళన వాళ్లకు ఉంటుందమ్మా. ఇది వాళ్ళ గౌరవానికి వచ్చిన సమస్య. వాళ్ళ బిల్డింగ్లో ఒక హత్య జరిగితే వాళ్ళని విచారణ చేస్తారు కదా. జవాబు చెప్పకుండా వచ్చేయగలరా? మనం కూడా టార్చర్ పెట్టకూడదు, వాళ్లే మాట్లాడతారు. ఇంటి ముందు కారు ఆగిన శబ్దం. తండ్రి కొడుకులు ఇద్దరు కారులో నుండి దిగారు. వాళ్ళు వస్తారని నాకు తెలుసు, దీపిక చెప్పింది. రండి. ఏమిటి, మొత్తం కుటుంబమే ఆందోళనలో ఉన్నారా? అవునండి, ఉండదా మరి? మేమందరం కూడా అదే మనోభావంలో ఉన్నాము. కూర్చోండి. ఎంత ఘోరమో చూడండి. మా బిల్డింగ్ను వెతికి పట్టుకుని సెక్యూరిటీ టీ తాగడానికి వెళ్ళినప్పుడు లోపలకు దూరి ఒక హత్య జరిగింది. మనసు కుంగిపోయింది. అలా ఎలాగండి? ఆ అమ్మాయి ఎవరు? హత్య చేసిన వాడు ఎవరు? ఎందుకు హత్య చేశాడు? ఏమీ తెలియటం లేదు. శవాన్ని పోస్టుమార్టంకు పంపారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాతే నిజాలు తెలుస్తాయి. హత్య చేసిన వాడు తప్పించుకోలేడు, ఖచ్చితంగా దొరికిపోతాడు. ఇది చెప్పింది చక్రవర్తి. లోపల నిలబడున్న ప్రియంవదకి చక్రవర్తి చెప్పింది విని తల తిరిగింది. చక్రవర్తి మొహాన్ని లోతుగా గమనించింది. అమాయకమైన ముఖం. ఆ ముఖంలో ఒక హంతకుడికి ఉండవలసిన క్రూర లక్షణాలు ఏ కోసానా కనిపించలేదు. హంతకుడు త్వరలోనే ఖచ్చితంగా దొరికిపోతాడు అని నమ్మకంగా చెప్తూ ఆ మాటను నలుగురి మధ్య చెప్పే ఒక మనిషి హత్య ఎలా చేయగలడు? ఛాన్సే లేదు. ఒక ప్రముఖ వ్యక్తి యొక్క కొడుకు, అందులోనూ తన సొంత బిల్డింగ్లో ఒక హత్య చేస్తాడా? నేను చూసిన వ్యక్తి వేరే మనిషేమో? రక్తం వేడెక్కింది. మా బిల్డింగే కదా అది. వెంటనే మా ఇంజనీర్ చక్రవర్తికి విషయం తెలిపాడు. చక్రవర్తి పోలీసులకు హత్య గురించి సమాచారం ఇచ్చి డాక్టర్ని తీసుకుని నాకు ఫోన్ చేశాడు. చక్రవర్తి కుర్చీలో నుండి లేచి దీపిక దగ్గరకు వెళ్ళాడు. నువ్వు బాధపడకు దీపిక, వెంటనే నేను డాడీ చట్ట ప్రకారం చేయాల్సినవన్నీ చేశాము. బాడీని అప్పగించి పోలీసులతో కంప్లైంట్ రిజిస్టర్ చేశాము.
పోలీసులు మమ్మల్ని ఎంక్వైరీ కూడా చేసేశారు. మన పెళ్లి పూర్తి అయ్యేంత వరకు ఈ సంఘటన గురించి మన దగ్గర ఏమీ అడగకూడదని పోలీస్ డిపార్ట్మెంట్లో ఆర్డర్ వేశారు. మన బిల్డింగ్ కాబట్టి మనకి ఈ తలనొప్పి. అంతే తప్ప మీరేమీ కంగారు పడకండి. ఇలాంటి సంఘటనలు మీడియాలో రాకుండా తప్పించుకోలేము. నలుగురు నాలుగు విధాలుగా ప్రశ్నలు అడుగుతారు. గౌతమ్ మధ్యలో లేచాడు. డాడీ, ఫేస్బుక్లో వివరాలు వచ్చేశాయి. ఈ రోజుల్లో అంతర్జాలంలో, వాట్సాప్లో వెంటనే న్యూస్ ప్రపంచమంతా పాకిపోతుంది. కాబట్టి దేన్ని దాచి ఉంచలేము. హంతకుడు ఖచ్చితంగా పట్టుబడతాడు చెప్పింది చక్రవర్తి. అయితే మేము బయలుదేరుతాం. పిల్లనిచ్చేవారు మీరు భయపడకుండా ఉండాలి. మీకు విషయాలు చెప్పి మీకు ప్రశాంతత ఏర్పరిచి వెళ్ళాలనే వచ్చాము. పెళ్లి పనులు కంటిన్యూ చేయండి. దాంట్లో ఎటువంటి ఆలస్యము అశ్రద్ధ వద్దు. సాంబశివరావు లేచాడు. దీపిక, నీ ముఖంలో ఇంకా టెన్షన్ పోలేదు. ధైర్యంగా ఉండు కుర్చీలో నుండి లేస్తూ చెప్పాడు చక్రవర్తి. అదేం లేదండి, నా బాధంతా మీ గురించే. అందరూ మిమ్మల్ని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి విసిగిస్తారు. ఎలా తట్టుకుంటారోనని. వేరే దారిలేదు దీపిక, కోపం తెచ్చుకోకుండా జవాబు చెప్పే తీరాలి. పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన ఎవరూ తప్పించుకోలేరు. నేను చూసుకుంటా, నువ్వు కంగారు పడకు. నీ మీడియా చెల్లెలు ఎక్కడా కనిపించడం లేదు. ప్రియా, బయటకు రావే. మీ మీడియా సర్కిల్లో హాట్ డిబేట్ జరుగుతుందా? అది బయటికే వెళ్ళలేదు. సరే, మేం వెళ్ళొస్తాం. తండ్రి కొడుకులు ఇద్దరు కారులో ఎక్కారు. ప్రియంవద తప్ప మిగిలిన వాళ్ళంతా ఇంటి బయటకు వచ్చి వారిని సాగనంపారు. ఆ బిల్డింగ్ చుట్టూ పోలీసుల బలగం మోహరించబడింది. బలమైన సెక్యూరిటీ వలయం వేయబడింది. పోలీసులు ఆ బిల్డింగ్ సెక్యూరిటీ గార్డును లాకప్లో ఉంచి కఠినంగా విచారణ చేస్తున్నారు. పొద్దున ఆరు గంటల నుండి అక్కడ పనివాళ్లను, మేస్త్రీలను, ఇంజనీర్ను క్షుణ్ణంగా విచారించి పంపుతున్నారు. బిల్డింగ్ నుండి అర కిలోమీటర్ దూరంలో ఒక టీ కొట్టు. ఆ టీ కొట్టు యజమాన్ని పిలుచుకువచ్చి విచారణ జరిపారు. కస్టడీలో ఉన్న సెక్యూరిటీ గార్డును తీసుకువచ్చారు. పోలీసులు అతనిపై లాఠీలతో నాలుగు తగిలించారు. ఖచ్చితంగా నీకు తెలిసుంటుంది. నీకు డబ్బులిచ్చేసి ఆ అమ్మాయిని పైకి తీసుకువెళ్ళిన వాళ్ళు ఎవరు? చెప్పు, చెప్పు. అతను గొల్లుమన్నాడు. నిజంగా నాకు తెలియదు. నేను ఎవరినీ చూడలేదు. నేను పిల్లలు గలవాణ్ణి. దయచేసి నన్ను వదిలిపెట్టండి. కఠినమైన విచారణ ఒక పక్క జరుగుతుంది. ఆ బిల్డింగ్లో క్లూ ఏదైనా దొరకదా? జల్లెడ పెట్టి వెతుకుతున్నారు పోలీసులు. హత్య చేయబడ్డ మహిళ దగ్గరున్న watch, hand bag, cell phone, kerchief, hair pins, గాజులు ఇలాంటి వాటిలో ఒక్కదాన్ని కూడా హంతకుడు వదిలిపెట్టలేదు. బట్టలు, చెప్పులు తప్ప ఆమె శరీరంపై ఇంకేవీ లేవు. చాలా నాజూగ్గా ఉన్నది. తలతల మెరిసే రంగు, అందమైన ముఖం. అందం కోసమో ఆమె యుక్త వయసు కోసమో చేయబడ్డ హత్య ఇది అని పోలీసులు నమ్ముతున్నారు. పోలీసులు వెతికినంత వరకు అక్కడ వాళ్లకు ఎటువంటి క్లూ దొరకలేదు. ఫోరెన్సిక్ మనుషులు మాత్రం ఇంకా పనిచేస్తూనే ఉన్నారు. తెల్లవారింది. ఆ రోజు పొద్దున వెలువడిన అన్ని వార్తాపత్రికల్లోనూ ఒకటే హెడ్లైన్స్. రామకృష్ణ గారు నిద్రలేచారు. హాల్లోకి వచ్చారు. అక్కడుంచబడ్డ న్యూస్ పేపర్లన్నింటిలోనూ మొదటి పేజీ హెడ్లైన్స్ చూశాడు. అన్ని న్యూస్ పేపర్లలోనూ టీవీలలోనూ ఆ బిల్డింగ్లో జరిగిన హత్య గురించిన చర్చే జరుగుతుంది. పోలీసులు అనుమానిస్తున్నారో లేదో తెలియదు గాని టీవీ ఛానల్స్ మాత్రం హత్యకు కారణం వాళ్లేనని బల్లగుద్ది చెప్తున్నారు. రోజుకు వంద హత్యలు జరుగుతున్నాయి డాడీ. ఆ బిల్డింగ్లో జరిగిన హత్య గురించి మాత్రం ఎందుకు అంత ముఖ్యత్వం? అడిగాడు కొడుకు గౌతమ్.
అలా కాదురా, ఇది ఒక పెద్ద వ్యాపారవేత్త బిల్డింగ్లో జరిగింది. ఎక్కడ ప్రముఖులు ఉంటారో అక్కడ ఎక్కువ శ్రద్ధ చూపు ఉంటుంది. సరే, మన పనులు మొదలు పెడదాం చెప్పాడు రామకృష్ణ. బంధువులు చాలా వరకు వచ్చేశారు. ప్రశ్నల వర్షం కురిపించారు. వాటికి సమాధానం చెప్పలేక రాజేశ్వరి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. రామకృష్ణ గారు కేకలేశారు. పెళ్లి మండపానికి వెళ్తున్నాము. అవసరం లేకుండా ఒక మరణం గురించి ఎవరూ ఇక్కడ మాట్లాడొద్దు. రాజీ, నువ్వెవరికీ సమాధానం చెప్పక్కర్లేదు. నీ పనేమిటో అది చూసుకో. రెండు పెద్ద వ్యాన్లు వచ్చి నిలబడ్డాయి. సామాన్లన్నీ ఎక్కించారు. గౌతమ్, నువ్వు నీ ఫ్రెండ్ భాస్కర్ బయలుదేరండి. మండపంలో సామాన్లను దింపుకోవడానికి మన పనివాళ్లు ఉన్నారు. తర్వాత ఆడవాళ్లందరూ రెండో వ్యాన్లో ఎక్కండి. మిగిలిన వాళ్ళు కార్లలో ఎక్కండి. గబగబా ఆర్డర్ వేశాడు. ప్రియా ఎక్కడా? లోపల ఉంది. నువ్వు దీపికతో ఉండు రాజేశ్వరి. దేవుడికి దీపారాధన చేసి అమ్మాయికి బొట్టు పెట్టి మంచి టైం చూసుకుని బండిలో ఎక్కించాలి. లోపలున్న ప్రియంవదకు గందరగోళంగా ఉన్నది. పెళ్లి ముగిసిన తర్వాత కెమెరాను బయటకు తీద్దామా? దేవుడా, చక్రవర్తి హంతకుడైతే ఈ పెళ్లిని జరగనివ్వచ్చా? తెలుసుండే అక్క జీవితాన్ని పాడు చేయొచ్చా? ఆలోచనలు ప్రియ బుర్రను పొడుస్తున్నాయి. ప్రియా, వస్తావా? బయట నుండి అమ్మ గొంతు. సరే, సాక్ష్యాన్ని ఇంట్లోనే దాచిపెడదాం. అవసరమైతే బయటకు తీద్దాం. బీరువాలో పెట్టి తాళం వేసి ప్రియంవద బయటకు వచ్చింది. ప్రియా, నువ్వెందుకు అంత డల్గా ఉన్నావు? అరిచాడు తండ్రి. డాడీ, దాన్ని ఏమీ అనకండి. అది నిన్నటి నుండి అలాగే ఉన్నది. నా పెళ్లి తర్వాత అది ఒంటరిగా ఉండాలి కదా, అది దాని బెంగ. పాపం ప్రియ. దీపిక వచ్చి ప్రియతో చేతులు కలిపింది. సరే, బయలుదేరాల్సిన సమయం వచ్చింది. మంచి టైంలో మండపంలో అడుగు పెట్టాలి. ఆలస్యం అవ్వకూడదు. దేవుడికి దండం పెట్టుకుని నువ్వు బయలుదేరు దీపిక. పూజగదిలోకి దీపిక రావటం, తల్లి రాజేశ్వరి కుంకుమ భరణి తీసుకువచ్చి దీపిక నుదురు మీద బొట్టు పెట్టడానికి ప్రయత్నించడం, కుంకుమ భరణి చేతిలో నుండి జారిపోయింది. ఏమిటి రాజీ ఇది? భర్త అడిగాడు. చేజారిపోయింది డాడీ. కుంకుమ ఒలికిపోతే శుభం అని బామ్మ చెప్పేది. మంచి శకునమే. సరే, కుంకుమ మీద కాలు పడకుండా తప్పుకోండి. త్వరగా దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరండి, టైం అవుతుంది. దేవుడికి దండం పెట్టుకుని వాకిట్లోకి వచ్చారు. అన్నీ కరెక్ట్గా పెట్టారా? ప్రియా, తలుపు తాళం వేసిరా. తాళం వేయటానికి తాళం చెవి పెడుతుంటే అది జారి పడిపోయింది. ఏమిటి ప్రియా, నువ్వు కూడా ఇలా జాగ్రత్తగా వేయకూడదు? నాన్న చూసుంటే. సరే, త్వరగా తాళం వేసిరా. అందరూ కారులో ఎక్కారు. కారు బయలుదేరింది. మండపంలో ఉన్నవారికి సమాచారం ఇచ్చాడు రామకృష్ణ. అన్నీ రెడీగా ఉంచుకోండి. మేము వచ్చిన వెంటనే దీపికకు పూలమాల వేసి హారతి తీసి స్వాగతం పలకాలి. భజంత్రి వాళ్లకు చెప్పండి. కారు వేగంగా పోతుంటే రామకృష్ణ ఫోన్లో ఎవరికో ఆదేశాలు జారీ చేస్తున్నాడు. ప్రియంవద ఆలోచిస్తూ కూర్చుంది. ఏమిటే, దేని గురించి ఆలోచిస్తున్నట్టున్నావు? అడిగింది దీపిక. ఏమీ లేదు చెప్పింది ప్రియంవద. మనం ఇంకా చెప్పకుండా ఉండొచ్చా? మనసులో చక్రవర్తి చేసిన హత్యాదృశ్యం ప్రియంవదను హెచ్చరిస్తూ ఆలోచింపజేస్తుంది.
పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చేసింది. పోలీసు ఉన్నత అధికారుల ముందు ఉన్నది. ఆ యువతి మూడు నెలల గర్భవతి. గొంతు పిసికి హత్య చేయబడింది. హత్య జరిగిన సమయం కూడా క్షుణ్ణంగా తెలుపబడింది. పట్టపగలు జరిగిన హత్య. అధికారులు చర్చించుకోవడం మొదలుపెట్టారు. గర్భవతి కాబట్టి దానికి కారణమైన వాడే ఆమెను హత్య చేసుంటాడు అనే పాయింట్ మీదే చర్చ కొనసాగుతుంది. డిఎన్ఏ టెస్ట్ చేస్తే దానికి కారణమైన వాడిని కనిపెట్టవచ్చు. ఆ యువతి యొక్క ఫోటోలో ఆమె ముఖం చాలా క్లియర్గా కనిపిస్తుంది. వార్తాపత్రికలలోనూ టీవీలలోనూ ఇదివరకు ఆ యువతి ఫోటో ప్రచురించబడింది. ఇప్పుడు ఆ హత్య గురించిన మరికొన్ని వివరాల కోసం మీడియా ఎదురుచూస్తుంది. మధ్యలో పోలీసులకు ఒక అజ్ఞాత వ్యక్తి నుండి ఫోన్ వచ్చింది. సార్, ఆ యువతి వస్త్ర దుకాణంలో పనిచేస్తున్న యువతి పేరు కాంచన అంటూ ఆ వ్యక్తి దుకాణం పేరు కూడా చెప్పాడు. మీరెవరు? నా పేరు చెప్పి నేను కష్టాల్లో పడటానికి రెడీగా లేను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. వెంటనే పోలీసులు బయలుదేరారు. అరగంటలో ఆ పేరు పొందిన వస్త్ర దుకాణంలోకి పోలీసులు చొరబడ్డారు. తిన్నగా దుకాణం యజమాని దగ్గరకు వచ్చారు. అప్పటికే ఆ వస్త్ర దుకాణంలో గందరగోళంగా ఉంది. పోలీసులను చూసిన వెంటనే ఆ గందరగోళం ఎక్కువైంది. ఏ సమయంలోనైనా పోలీసులు రావచ్చు అనే ఎదురుచూపుతో వాళ్ళు ఉన్నారని తెలుస్తుంది. యజమాని ఎవరు? యజమాని దగ్గరకు తీసుకువెళ్లారు. హత్య చేయబడ్డ కాంచన మీ షాప్లో పనిచేస్తున్న అమ్మాయేనని మాకు ఆధారాలతో సమాచారం వచ్చింది. ఆమె గర్భంతో ఉన్నది. గొంతు పిసికి చంపబడింది. మీరు మాతో సహకరించాలి. మా షాప్లో చాలామంది మహిళలు పనిచేస్తున్నారు. అందువలన ప్రత్యేకంగా ఆ యువతి గురించిన వివరాలు ఇవ్వలేను. ఆమెతో పనిచేస్తున్న సహ ఉద్యోగులను పిలుస్తాను. అక్కడున్న మేనేజర్, సూపర్వైజర్, సహ ఉద్యోగులను పిలిచారు. వాళ్ళందరిలో భయం కనపడ్డది. వాళ్ళలో కమల అనే పేరుగల అమ్మాయి హత్య చేయబడ్డ కాంచనకు బాగా క్లోజ్ అని తెలిపారు. ఆ అమ్మాయిని పిలిచారు. ఏది దాచకుండా చెప్పమ్మా, లేకపోతే నిన్ను పిలుచుకు వెళ్ళి విచారణ చేయవలసి వస్తుంది. ఆ అమ్మాయి ఏడవటం మొదలుపెట్టింది. భయపడకుండా చెప్పు, మేము నిన్ను ఏమీ చెయ్యం. మేము నలుగురు అమ్మాయిలం కలిసి ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాం సార్. అందులో కాంచన ఒకతి. దగ్గర దగ్గర మూడు సంవత్సరాలుగా ఒకటిగా ఉంటున్నాం. మా ఫ్యామిలీ ఊళ్ళో ఉన్నది. కాంచన ఫ్యామిలీ ఎక్కడ ఉంటుంది? దానికి తండ్రి లేడు. తల్లి తమ్ముడు మాత్రం ఉన్నారు. తమ్ముడికి చదువు అబ్బలేదు. వాళ్ళ ఊళ్ళోనే ఒక కారు మెకానిక్ షెడ్లో పనిచేస్తున్నాడు. ఏ ఊరు? రాజమండ్రి. తల్లి కూడా అక్కడే ఉంది. ఇది మితంగా ఖర్చు పెట్టుకుని తల్లికి డబ్బు పంపేది. కాంచనకి ఎంత వయసు? ఇరవై మూడు సార్. చదువు ఇంటర్ సార్. ఉద్యోగం సమయం ఎంత? పొద్దున తొమ్మిదింటికి షాప్ తెరిస్తే రాత్రి పదింటి వరకు ఉంటుంది. ఇంటికి చేరుకునేటప్పటికి పదిన్నర అయిపోతుంది. వారంలో ఏదో ఒక రోజు సెలవు. ఆ అమ్మాయి బయటకు వెళ్ళేదా? ఆ అమ్మాయిని చూడటానికి ఎవరైనా వచ్చేవారా? ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? నాకు తెలిసి అలాంటిదేమీ లేదు సార్. అబద్ధం చెప్పకు. నిజంగా లేదు సార్. లీవ్ రోజుల్లో మేము బయటికి వెళ్తాం, సినిమాకు వెళ్తాం. ఎప్పుడూ కలిసే వెళ్తారా? అందరికీ ఒకే రోజు లీవ్ దొరకదు సార్. ఆ అమ్మాయికి లీవ్ దొరికినప్పుడు నాకు పని ఉండొచ్చు. అందువలన ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నది తెలియదు సార్. సరే, ఒకే ఇంట్లో ఉన్నారు కదా? అవును. పోలీసులు వెంటనే అడ్రస్ తీసుకున్నారు. తోడుగా ఒక అమ్మాయిని తీసుకుని ఆ ఇంటికి బయలుదేరారు. పదే నిమిషాల్లో ఆ ఇంటికి చేరుకున్నారు. ఆ ఇల్లున్న లొకాలిటీలో గందరగోళం మొదలైంది. ఒక మీడియా రిపోర్టర్ వదలకుండా పోలీసుల వెనకే వెళ్తూ వార్తలను సేకరిస్తున్నాడు.
ఆ అమ్మాయి ఉండే గదిని పూర్తిగా చెక్ చేశారు. ఆమె వేసుకునే బట్టలు, ఆమె సేవింగ్స్ బ్యాంక్ పుస్తకం, ఆమె ఉపయోగించే బ్యూటీ ప్రొడక్ట్స్ ఏ ఒక్కటి కూడా పోలీసుల పరిశోధన నుండి తప్పించుకోలేదు. ఆమె సెల్ ఫోన్ ఉపయోగిస్తుందా? ఉపయోగిస్తుందండి. పొద్దున్నే షాప్లో సరెండర్ చేసేయాలి. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇస్తారు. ఆమె సెల్ ఫోన్ నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పింది. పోలీసులు ఆ నెంబర్కు ఫోన్ చేశారు. ఆమె ఫోన్ కట్ అవుతుంది. ఆమె గురించిన వివరాల్లో చాలా వరకు అక్కడే సేకరించారు. ఆమె ఉంటున్న ఇంటి చుట్టూ ఉన్న వారందరినీ కూడా విచారించారు. ఆమెకు లీవ్ ఇచ్చిన రోజున ఆమె పొద్దున్నే బయటకు వెళ్తే సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుందట. ఈ విషయాన్ని పోలీసులు తమ విచారణలో తేల్చుకున్నారు. దీన్ని ముఖ్య విషయంగా నోట్ చేసుకున్నారు. అలా ఆమె బయటకు వెళ్ళేటప్పుడు ఎవరిని తోడు తీసుకువెళ్ళదని కూడా తేల్చుకున్నారు. ఇలా ఆమె ఒక్కతే వెళ్ళటం గత ఏడెనిమిది నెలలుగా జరుగుతుందట. ఈ మధ్య లీవ్ లేని రోజుల్లో కూడా పొద్దున్న ఆరు గంటలకే బయటకు వెళ్ళి షాప్ తెరిచే సమయానికి వచ్చేదట. అలా ఒక్కతే బయటికి వెళ్ళిన రోజుల్లో ఆమె ఎవరినో కలుసుకుని అది ప్రేమగా ఎదిగి ఉండొచ్చు. అలా ప్రేమ పెరిగి ఆమె గర్భం దాల్చే వరకు దారి తీసుండొచ్చు. గర్భం దాల్చిందని తెలుసుకున్న తర్వాత దానికి కారణమైన వాడు భయపడి ఆమెను వదుల్చుకోవడానికి ఆమెను హత్య చేసుండొచ్చు. ఎవరతను? ఎంతో తెలివిగా ఆమెను రమ్మని చెప్పి తీసుకువెళ్ళి హత్య చేశాడు. ఎటువంటి క్లూ దొరకనటువంటి హత్య. అతను సాధారణ మనిషి కాదు, తెలివిగలవాడు. ఎవరతను? పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.